అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం ఎమ్మలమండ వీఆర్వో చుక్కా సూర్యనారాయణ 20,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీకి రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు.
ఇక వివరాల్లోకి వెళ్తే, పెదనందిపల్లి గ్రామానికి చెందిన ఎస్సమ్మతల్లి నాయుడు బావకు చెందిన వ్యవసాయ భూమి ఎం ఆలమండలో ఉంది. ఆ భూమి రెవెన్యూ రికార్డుల్లో మ్యూటేషన్ చేసి ఈ పాస్బుక్ జారీ చేయడం కోసం వీఆర్ఓ చుక్కా సూర్యనారాయణకు 25,000 రూపాయలు లంచం డిమాండ్ చేయడంతో సదరు రైతు ఏసీబీని ఆశ్రయించారు. ఈ నెల 9న రైతు విశాఖపట్నం ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేయడంతో అధికారులు రంగంలోకి దిగారు. మంగళవారం సాయంత్రం వావిలపాడు సమీపంలో లంచం డబ్బు 20,000 రూపాయలు స్వీకరిస్తున్న సమయంలో వీఆర్ఓను ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. రైతు ఇచ్చిన ఫిర్యాదు మేరకు చర్య తీసుకుని వీఆర్ఓను అరెస్ట్ చేశామని, నిందితుడిని రేపు విశాఖ ఏసీబీ ప్రత్యేక న్యాయస్థానంలో హాజరుపరచనున్నామని ఏసీబీ డీఎస్పీ బీవీఎస్ఎస్ ప్రసాద్ తెలిపారు. దేవరాపల్లి తహసీల్దార్ కార్యాలయంలో ఉన్న ఈ ఘటనకు సంబంధించిన రికార్డులను ఏసీబీ అధికారులు స్వాధీనపర్చుకున్నారు. వీఆర్ఓ సూర్యనారాయణ ఇంట్లో కూడా సోదాలు నిర్వహించారు. ఈ దాడుల్లో ఏసీబీ సీఐలు లక్ష్మణరావు, వెంకట్రావు, సుప్రియ తదితరులు పాల్గొన్నారు.
చుక్కా సూర్యనారాయణ విఆర్ఓ పేరు చుక్కా సూర్యనారాయణ, ఎమ్మలమండ గ్రామ విఆర్ఓ, దేవరాపల్లి మండలం. ఈరోజు సాయంత్రం సుమారు 4 గంటల ప్రాంతంలో ఎమ్మలమండ గ్రామానికి చెందిన విఆర్ఓ, దేవరాపల్లి తహసీల్దార్ ఆఫీస్కి సంబంధించినటువంటి విఆర్ఓ ఎమ్మలమండ గ్రామంలో పనిచేస్తున్నారు గ్రామ సచివాలయంలో. సదరు విఆర్ఓ ఈరోజు 20,000 రూపాయల లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మాకేంటంటే ఈ పెదనందిపల్లి గ్రామానికి చెందినటువంటి కంప్లైంట్ వచ్చి మా కంప్లైంట్ చేశారు. ఏమని, వాళ్ళ తాలూకా బ్రదర్ ఇన్లా ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మా నాన్నగారు చనిపోయారు. అంటే కంప్లైంట్ తాలూకా మేనమామ, అత్తగారు, అత్తయ్య గారు చనిపోయారు. వాళ్ళ అబ్బాయికి వాళ్ళ తాలూకా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తి ఏదైతే ఉందో సర్వే నంబరు 210 10లో 2, ఇది ఎమ్మన్నమండ గ్రామానికి సంబంధించింది, దేవరాపల్లి మండలం. అందులో 36 సెంట్లు ఒకటి, 18 సెంట్లు ఒకటి. తల్లిదండ్రులు చనిపోయిన కారణంగా కొడుకు ఎవరైతే ఉన్నారో కొడుకు పేరు మీద మ్యుటేషన్ చేయాలి. ఆ మ్యుటేషన్ చేయడానికి అతను గత నెల అప్లై చేసుకున్నాడు. అప్లై చేసిన తర్వాత కొన్నాళ్ళు తాత్సారం చేశాడు, డబ్బులు ఇవ్వలేదని. తర్వాత ఏం చేశాడంటే వర్క్ కంప్లీట్ చేసేసి ఇంకా ఇతనికి సంబంధించినవి అతనికి సంబంధించినవి కూడా మరికొన్ని భూములు మ్యుటేషన్ చేయవలసి ఉన్నది. అవి ఇంకా అప్లై చేయలేదు. కానీ ఇవి కంప్లీట్ చేసేసి నువ్వు డబ్బులు ఇస్తావా ఇవ్వవా, ఎటువంటి పరిస్థితిలో ఇవ్వకపోతే ఇక ముందు కూడా చేయాల్సింది కూడా ఆపిస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఈ వర్క్ కంప్లీట్ చేసిన దానికి రివార్డుగా 20,000 రూపాయల లంచం ఈ దినం తీసుకుంటుండగా మేము కంప్లైంట్ నుంచి అతను డబ్బులు అందుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అతని మీద కేసు నమోదు చేసాం. విశాఖపట్నం ఏసీబీ వారు కేసు నమోదు చేసి రేపు ఉదయం విశాఖపట్నం ఏసీబీ కోర్టులో మేము రిమాండ్ నిమిత్తము అతన్ని హాజరుపరుస్తాము. అదేవిధంగా ఈ ఆఫీసులో అతనికి ఈ కంప్లైంట్ ఎవరైతే ఉన్నారో ఆయనకు సంబంధించినటువంటి రికార్డును మేము స్వాధీనం చేసుకున్నాము. లంచంగా తీసుకున్న డబ్బును కూడా అతని ప్యాంటు జేబులో నుంచి మేము స్వాధీనం చేసుకున్నాము. అలాగే అతను డబ్బులు తీసుకున్న తర్వాత మేము కెమికల్ టెస్ట్ చేసాం, అది కూడా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చింది. ఏదైతే ప్యాంటు జేబులో పెట్టాడో ఆ ప్యాంటు జేబు కూడా పాజిటివ్ రిజల్ట్స్ వచ్చింది. ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సింది ఏమిటంటే, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ ప్రభుత్వాధికారికి లంచం ఇచ్చి పని చేయించుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి తాను తీసుకుంటున్న జీతం కంపల్సరిగా పనిచేయాల్సిన బాధ్యత అతనిది. అంతేగాని డబ్బు రూపంలోనో వస్తువు రూపంలోనో లంచం ఆశిస్తే మాత్రం తప్పనిసరిగా ఏసీబీ వారు వస్తారు, పట్టుకుంటారు, కటకటాల వెనక్కి పంపిస్తారు. ఇది గ్యారంటీ. అదేవిధంగా ఎవరైనా సరే, ఏ ప్రభుత్వాధికారైనా సరే లంచం అడిగితే తప్పనిసరిగా మీరు కాల్ చేయండి. 1064 నెంబర్ మళ్ళీ చెప్తున్నానండి, 1064 1064. ఈ నెంబర్కి కానీ మీరు కాల్ చేశారంటే తప్పనిసరిగా మాకు వెంటనే కాల్ వస్తుంది. మేము సదరు కంప్లైంట్తో మేము మాట్లాడతాము. తప్పనిసరిగా వారి మీద ఎవరైతే లంచం అడిగారో వారిని మేము పట్టుకుంటాం, చర్య తీసుకుంటాం.